Factory Outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు రాబోయేది వసంత పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా? ఈ పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటో తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇప్పుడు వచ్చేటటువంటిది చైత్రశుద్ధ పౌర్ణమి. వసంత మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి పౌర్ణమి ఈ చైత్రశుద్ధ పౌర్ణమి. అయితే ఈ పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. మనకు పౌర్ణమిలలో చాలా ఉత్తమమైనటువంటి పౌర్ణములు 4 ఉన్నాయి. ఒకటి చైత్రశుద్ధ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, అలాగే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి. ఇవి చాలా వైశిష్టమైనటువంటివని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఈ పౌర్ణమి అనేటటువంటిది దేనికి ప్రత్యేకత అంటే అమ్మవారి యొక్క ఆరాధనకు, అమ్మవారి యొక్క పూజ చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి రోజు ఏదైనా కేటాయించాలంటే అది పౌర్ణమి రోజున కేటాయించాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క తత్వానికి ప్రతిరూపమైనటువంటి చంద్రుడి యొక్క షోడశమైనటువంటి కళ, 16 కళలు ఈ భూమి మీద ప్రసరింపజేసేటటువంటి కళలు పౌర్ణమి రోజున ఉద్భవిస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కనుక పౌర్ణమి రోజున చేసేటటువంటి ఏ ఆరాధనైనా సరే అది అమ్మవారి యొక్క పాద పద్మముల చెంత చేరుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. కనుక ఈ పౌర్ణమి, దీనిని మదన పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. కనుక ఈ మదన పౌర్ణమి రోజున ఎవరైతే ఆ చంద్రుణ్ణి ఆరాధించి శ్రీచక్రార్చన ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు ఎనలేనటువంటి సౌభాగ్యం కలుగుతుంది, ఎనలేనటువంటి కీర్తి సంపదలు కలుగుతాయి. శ్రీచక్రార్చన చేయడం ద్వారా ధన సంపత్తి కలుగుతుంది అని శాస్త్రవచనం. ఎవరికైనా ధనంలో ఇబ్బందులున్నా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులున్నా ఈ మదన పౌర్ణమి రోజున ఎవరైతే శ్రీచక్రార్చన పూజ చేస్తారో వాళ్లకు ఎనలేనటువంటి సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పేసి కూడా మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది.
ఇప్పుడు మదన పౌర్ణమి అని పిలవటానికి వెనకాల కూడా ఏదైనా కారణం ఉండే ఉంటుంది కదా గురుగారు, ఏంటది?
తప్పకుండా ఉంటుందండి. మదన పౌర్ణమి అనేటటువంటిది పూర్వకాలంలో క్షీరసాగర మదనం జరిగినటువంటి రోజు కూడా ఈ యొక్క చైత్రశుద్ధ పౌర్ణమి రోజునే జరిగింది అని కొన్ని పురాణ గ్రంథాల్లో ఉన్నాయి. అందుకే దీన్ని మదన పౌర్ణమి అంటే మందార పర్వతాన్ని చిలుకుతున్నారు కదా, అందుకే దీనికి మదన పౌర్ణమి అని కూడా పేరు రావడం జరిగింది. అయితే ఈ మదన పౌర్ణమి రోజున ఎవరైతే పాలల్లో చంద్రుణ్ణి చూసి ఆ పాలను ప్రసాదంగా స్వీకరిస్తారో వాళ్లకు ఉన్నటువంటి రోగాలన్నీ కూడా నాశనం అవుతాయి. అదే పాలను మనము ఎవరికైనా దానం చేయడం ద్వారా సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రవచనంలో చెప్పారు. ఎప్పుడైతే పాలను దానం చేస్తామో పాలకు ప్రతిరూపం ఏంటి అంటే ధనానికి నిలువెత్తు రూపం పాలు అని చెప్పేసి ఆ ఏవైతే అవి కూడా స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు, ఆవు పాలను ఎవరికైతే మనం ఈ పౌర్ణమి రోజున దానం ఇస్తామో వాళ్ళ ఎవరైతే దానం చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు భూలోకంలో ధనవంతులుగా నిలుస్తారు. ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. అందుకే ఈ మదన పౌర్ణమి రోజున పాలను దానం చేయాలని శాస్త్రం. అలాగే ఈ పౌర్ణమి అనేటటువంటిది అమ్మవారి యొక్క శ్రీచక్ర ఉపాసనకు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అయితే ఈ పౌర్ణమి రోజున మనము ఏదైనా పఠనం చేసుకోవాలి, ఏదైనా చదువుకోవాలి అంటే లలితా సహస్రనామ పారాయణము చాలా ఉత్తమమైనటువంటి పారాయణం. 1000 శ్లోకాలతో ఉన్నటువంటి ఈ యొక్క పారాయణము ఎవరైతే ఈ యొక్క పౌర్ణమి రోజున సాయంకాలము 8 నుంచి 9 గంటల సమయంలో చేస్తారో వాళ్లకు ఎనలేనటువంటి పాజిటివ్ ఎనర్జీ రావడం జరుగుతుంది. అంటే ఒక మనిషికి ఏదైనా శక్తి అవపోసన పట్టుకోవాలి, ఏదైనా శక్తిని మనం పుంజుకోవాలి, ఏదైనా శక్తిని సాధించాలి అని అనుకుంటే ఈ పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణం చేసి చూడండి. మీలో తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్స్ పెరిగిపోవడంతో పాటు మీరు ఏదైనా సంకల్పం కోసం చేస్తున్నారు, సపోజ్ ఒక ఉద్యోగం కావాలి, లేదా అప్పులు క్లియర్ కావాలి, లేదా ఇంట్లో అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి, రోగ సమస్యలు తొలగిపోవాలి, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇవన్నిటినీ కూడా మనం అధిగమించాలి అని అనుకుంటే ఈ పౌర్ణమి రోజున లలితా సహస్రనామ పారాయణము భక్తి శ్రద్ధలతో చేసి చూడండి, మీకు తిరుగుండదు. మీరు అనుకున్నటువంటి సంకల్పము 41 రోజుల్లో తప్పకుండా నెరవేరేటటువంటి అవకాశము ఈ పౌర్ణమికి ఉన్నటువంటి ప్రత్యేకత. అందుకే
పౌర్ణమికి ఇప్పుడు లలిత అమ్మవారికి ఏదైనా సంబంధం ఉందా గురుగారు?
ఇప్పుడు ఇవన్నీ కూడా లలితా నవరాత్రులు కదమ్మా.
లలిత నవరాత్రులు, వసంత నవరాత్రులు.
వసంతమాసం అంతా, వసంత నవరాత్రులు అంతా కూడా లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క నవరాత్రులు. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవరైతే లలితా సహస్రనామ పారాయణం ఆచరిస్తారో వాళ్లకు తప్పకుండా ఆ లలితాదేవి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు ఆ తల్లి దీవెనలు ఎప్పటికీ కూడా ఉంటాయని ఈ పౌర్ణమి యొక్క ప్రత్యేకత. అందుకే దీన్ని మదన పౌర్ణిమ, అలాగే దీనిని లలితా పౌర్ణమి అని కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. కనుక ఈ పౌర్ణమి రోజున చేసే ప్రతి ఒక్క దానము, ప్రతి ఒక్క జపము, ప్రతి ఒక్క తపము, ప్రతి ఒక్క గంగా స్నాన విధి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మార్గంగా నిలిచేటటువంటిదే ఈ యొక్క మదన పౌర్ణిమ. ఈ మదన పౌర్ణిమ రోజున ఈ విధంగా ఆచరించినటువంటి వారికి సిరి సంపదలతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మ.
ఇప్పుడు పాలు దానం అన్నారు కదా, పాలతో పాటు ఇంకేదైనా వస్తువులు దానం ఇవ్వచ్చా?
పాలతో పాటు మనము ఆహార పదార్థాలు అంటే మనం తినేటట్టు పప్పులు, ఉప్పులు, బియ్యము, కూరగాయలు ఇవి ఉంటాయి కదా, దీన్ని స్వయం పాక దానం అంటారు. ఈ స్వయం పాక దానంతో పాటు ఈ పాలను కూడా దానం ఇవ్వడం ద్వారా విశేషమైనటువంటి పుణ్యఫలితం కలుగుతుంది. అందులోనూ ఆ రోజున వస్త్రదానం ఇంకా చాలా విశేషం. మనం ఏదైతే మనము దానం అనేది దేనికి సార్థకత అంటే, మనం ఏదైతే దానముగా ఇతరులకు ఇస్తామో ఆ తీసుకున్నటువంటి వారు, ఇచ్చేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో మనం ఏదైతే దానం చేస్తామో ఆ దానం అనేటటువంటిది మనకి ఎల్లవేళలా రక్షణగా ఉంటుంది. ఈరోజు నేను వస్త్రదానం చేశాను అనుకోండి, నాకు జీవితంలో వస్త్రానికి లోటు ఉండదు. నేను ఎవరికైనా అన్నదానం చేశాననుకోండి, నాకు జీవితంలో అన్నానికి లోటు ఉండదు. అంటే మనం ఏదైతే దానం చేస్తున్నామో ఆ దానం యొక్క పుణ్య ఫలితం, ఒక్కసారి దానం చేస్తే వెయ్యింతల పుణ్యం వస్తుంది. ఆ ఏ వస్తువునైతే దానం చేస్తామో ఆ వస్తువు మనకు జీవితంలో లోటు ఉండదు అని ఈ దానం యొక్క పుణ్యము. అంటే ఈ దానం చేయడం వల్ల ఇలాంటి పుణ్య ఫలితాలు మనకు కలుగుతాయి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పాలను దానం చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పెరుగుని దానం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. నెయ్యిని దానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. తేనెను దానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు కలుగుతాయని శాస్త్రం. ఇలా ఒక్కొక్క దానానికి ఒక్కొక్క సార్థకత ఉంది. కనుక ఈ మదన పౌర్ణమి రోజున పాలను దానం చేయడం వల్ల మనకు ఎనలేనటువంటి సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రవచనం అమ్మ.
ఇప్పుడు స్వయంపాక దానం అంటే బ్రాహ్మణులకే ఇస్తాం కదా ఎక్కువగా.
అవును, ఏదైనా బ్రాహ్మడికి అంటే ఆలయంలో ఎవరైతే నిత్యార్చన చేస్తారో, నిత్య దైవారాధన చేస్తారో అలాంటి వారికి ఈ దానాలు చెందితే గనక మనకు ఆ భగవంతునికి సమర్పించినటువంటి పుణ్యం కలుగుతుంది.
ఈ పాలు పెరుగు ఇవ్వాలనుకున్నా వాళ్ళకే ఇచ్చేయచ్చా?
ఎందుకంటే భగవంతుడు నేరుగా వచ్చి తీసుకోలేడు కాబట్టి భగవంతుడు నిత్యము కైంకర్యాలు ఎవరైతే ఆచరిస్తున్నారో అతనికి దానం ఇవ్వడం వల్ల ఆ భగవంతునికి ఆ దానం చెందుతోని శాస్త్రవచనం. అందుకే ఎవరైతే దేవాలయాల్లో అర్చకత్వం చేస్తున్నారో, నిత్యము దైవారాధన ఎవరైతే ఆచరిస్తున్నారో అలాంటి వారికి దానం చేయడం వల్ల పుణ్యము పురుషార్థంతో పాటు ఈ మనం చేసే దానం ప్రత్యక్షంగా భగవంతునికి చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమంత్.